చైన్ అయితే లోటు కొట్టడానికి అయితే వెళ్తున్నా. వాన అయితే వస్తుంది. ఇవన్నీ చైన్లు అన్నమాట. చైన్లు మొత్తానికి అయితే మునిగిపోయినాయి. టైర్లు గుండు వారిని వెళ్తా టైర్లు గుండు గుండు ఉండడం వల్లనే అందుకోసం అయితే ఎక్కుతలేదు. ఫస్ట్ ఇయర్ అక్కడికి వచ్చినప్పుడు ఆ చెట్టు మొత్తానికి మునిగిపోయింది. రోడ్ అనేదే లేదు, రోడ్ రోడ్ అనేదే లేదు. Hi guys, welcome back to the my new video. ఇగో ఈరోజు అయితే మన చైన్ అయితే లోటు కొట్టడానికి అయితే వెళ్తున్నా. నాకు రాదు లోటు వేటర్, అన్నయ్య వస్తాడు, అన్నయ్య చిన్న కొడతాడు. అన్నయ్య వేరే బండి దిగబడ్డది అయితే కేజీవిల్కే అయితే పోయిండు. వచ్చే వరకు లోటు వేటర్ ఎక్కిమన్నాడు, ఎక్కిచ్చేసిన. ఇక నేను అన్నయ్య వచ్చే వరకు అయితే డీజిల్ పోస్తా, డీజిల్ పోసింది వెంటనే అయితే మా చేనుకి వెళ్ళి అయితే మా దొయ్యలు కొట్టాలి. ఒక్కసారి కూడా అయితే దున్నలేదు, అందుకోసం అయితే ఇక లోటు వేటర్ కొడదాం అనుకుంటున్నా. ఇక చూడండి, ఇక బండి అయితే రెడీ అయిపోయింది. దీనికి ఉన్న దండలు అవన్నీ తీసేసిన స్టీరింగ్ పౌచ్తో సహా, ఎందుకంటే మళ్ళీ బురద పట్టుకున్నది అనుకో మళ్ళీ మొత్తానికి మనిషికి అంటుతుంది, అందుకోసం అయితే తీసేసిన. ఈ లైట్లు కూడా తీసేయాలి, ఎందుకంటే ఇంకొక రెండు రోజులు అయితే కేజీ వీల్ ఎక్కిస్తాం మనం కూడా. మన అయితే కేసర్ దగ్గరనే అయితే ఉన్నాయి కేజీ వీల్స్. ఫస్ట్ మన దొయ్యలు అయితే లోటు వెటర్ కొట్టిన తర్వాతనైతే అవి అయితే ఎక్కియాలి. ఇక సో అన్నయ్య అయితే వచ్చేస్తాను, అంతవరకు అయితే నేనైతే పోయి ఇక డీజిల్ పోసి బండి రెడీలో పెట్టి ఉంచుతా. వచ్చేవంటే తొందర పోయి తొందర కొట్టుకొని రావాలి, ఎందుకంటే ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయిపోయింది మామ. చూడండి ఎట్లున్నదో అంతా ఇంకా దారుణంగా బురద అవుతుంది కేజీ బిల్ ఎక్కిస్తే. ఇప్పుడైతే డీజిల్ పోయడానికి అయితే పోదాం. వాన అయితే వస్తుంది, వానకైనా అయితే పోవాలి. ఇక తుప్పుడు తుప్పుడు వర్షం కొడుతుంది. పోయి డీజిల్ పోసే వరకు అయితే అన్నయ్య వస్తాడు. నేనైతే చేనుకి వెళ్తున్నా కదా, ఇగో మాకే అయితే బ్యాక్ వాటర్ అయితే వచ్చేసినాయి. మా దాన్ని మేము మా సైడ్ అయితే కమ్ముడు లేదా పూరం అని అంటాం. ఇగో చూడండి, అగో సరిగ్గా కనిపిస్తలే అంటే ముందుకెళ్ళినట్టు చూపిస్తా. ఇవన్నీ చైన్లు అన్నమాట. చైన్లు మొత్తానికి అయితే మునిగిపోయినాయి. చూడండి బ్రిడ్జ్ దగ్గర కూడా అయిపోయినాయి. మనం లోటు వెటర్ కొట్టి వచ్చే వరకు మరి ఎంత అవుతుందో చూద్దాం. సీదా మనం చేనుకి వెళ్ళినట్టు ఇక వీడియో ఆన్ చేద్దాం. చేనుకి అయితే వచ్చేసిన. ఓ మన ట్రాక్టర్ అయితే అక్కడ పెట్టేసిన ఇగో, ఎందుకంటే దారి అయితే అట్లున్నది. బట్ మనం వాళ్ళు వచ్చే వరకు రిస్క్ ఎందుకు చేయడం అని. దొయ్యలు అయితే ఇట్లా గడ్డి గడ్డి ఉన్నాయి. లోటు వెటర్ కొడితే వెళ్తుందా వెళ్ళదా అని మరి అయితే నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ చూద్దాం. ఇదైతే మా చెట్టు, చిన్ననాటి జ్ఞాపకం. చిన్నప్పటి నుంచి దీని కిందనే పెరిగినాం. చేనికి వస్తే చెట్టు ఎక్కి పైన కూర్చొని ఉండేది. ఇప్పుడు చేనికి చేనికి రావడమే అయితే లేదు. ఇగో మన బావగాడైతే వచ్చిండు. ఇటేటో వాళ్ళ చేనికి పోయిండట, గుట్టకే నుంచి అయితే వచ్చిండు. ఇక నేను ఏ నుంచి దించాలని నేను అటు ఇటు చూసుకుంటుండే. అన్నయ్య వాళ్ళు అయితే అటు బ్యాక్ వాటర్ సైడ్ వెళ్ళిండట, ఎంతవరకు వచ్చిందని చూడడానికి. మనోడైతే పట్టుకొని వస్తాడు. ఒక గాడెం పత్తిలకి వెళ్ళి ఒక గాడెం గట్టు పక్క పొంట అన్నాడు. తాపు తగులుతుందా రానిగా.
వా ఘోరంగానైతే జారుతుంది. మనోడైతే ఇగో కేసరి గేర్ది అయితే ఇగో నటు తీసి ఉంచిండు నటు, అది కొంచెం లైట్ లైట్గా తిరుగుతుంది ఎప్పటికీ. ఇప్పుడేమో ఇక్కడికి వచ్చినట్టు తల్లాడుతాడు, లాకు లేదు ఏం లేదు. ఒకటి అట్లుంటుంది. డ్రైవర్ డ్రైవర్ కూడా వీకెండ్ ఇక్కడికి వచ్చిందంటే ఆడే వచ్చింది కాబట్టి తెలిసింది. అదే నేనైతే నాకేం తెలుసు. టైర్లు గుండు వారిని అందుకే లేట్గా ఎక్కుతాను. ఏదో ఒక్కసారి కూడా దున్నలేదు, అందుకోసమని ఇక లోడ్ వెటర్ పట్టుకొని వచ్చినాం కదా. గడ్డిని అయితే తుక్కు తుక్కు చేసి పడదొబ్బుతుంది. బాగా కడతారా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి ఎట్లా అవుతుందో. ఇక్కడికి వస్తుంది. నేను అమ్మ డిస్క్ తిరుగుతలేదు. నేను నెంబర్ పెడతా కానీ ఈడ స్క్రీన్ మీద ఓన్లీ పోరిగాళ్ళు మాత్రమే ఫోన్ చేయాలని, పోరిగాళ్ళు మాత్రమే ఫోన్ చేయాలని. ఇప్పుడే ఫోన్ అయితే వచ్చింది ఇంటికాడ నుంచి, అన్నయ్య ఫోన్ చేసిండు. మన జానియర్ షోరూమ్ నుంచి మెకానిక్ వచ్చిండు, బండి ఇంటికి తీసుకొని రాని అన్నాడు. కాకుంటే ఇక ఒకటి రెండు ఇంకొక ఐదు దొయ్యలు ఉన్నాయి. ఐదు దొయ్యలు అయిందంటే అయితే ఇంటికి పోయి మళ్ళీ ఆయిల్ చేంజ్ చేసుకొని పైన ఇంకొక ఎనిమిది దొయ్యలు ఉన్నాయి. ఎనిమిది దొయ్యలు ఒక పెద్ద దొయ్య ఉన్నాయి. వాటిని కొట్టడానికి మళ్ళీ రావాలి. ఇంకా అంతా టైర్లు గుండు గుండు ఉండడం వల్లనే అందుకోసం అయితే ఎక్కుతలేదు. ఇక ఇక్కడనైతే ఎక్కుతలేదని అయితే అక్కడ కొంచెం తవ్వి అయితే వేసినాం. మనం కొంచెం దూరం ఉండాలి, ఎందుకైనా మంచిది. ఓ ఆ టైర్కి ఒకటి వేసినాం, అది గ్రిప్ దొరుకుతలేదు, బండి స్ట్రేట్ ఎక్కుతలేదు. అందుకోసమని ఇక లోటు వేటర్తో దీని అయితే కొడదామని బండి వెనక్కి దింపుతాడు. టైర్లు లేక ఇబ్బంది అవుతుంది, లేకుండేనా టైర్లు ఉండేది ఉంటే ఇంత దమ్ దమ్ చేయదు కానీ బ్యాడ్ టైం. నాన్ చెయ్యి ఎక్కింది. ఫైనల్గా బండి అయితే ఎక్కింది. అక్కడ మెకానిక్ వెయిటింగ్ అట, తొందర పోయి ఆయిల్ చేంజ్ చేసుకొని మళ్ళీ అయితే రావాలి. బండికి ఇంకో ప్రాబ్లం వచ్చి పడ్డది ఏంటంటే అగో అవి ఉన్నాయా ఆ లోటు వేటర్ దూరం పోయి ఉన్నాయి, టైర్లకు తగులుతున్నాయి. దొంగనైతే ఇక్కడనైతే నీళ్ళు లేకుండా ఇగో ఇప్పుడు మళ్ళీ మొత్తంకి కమ్ముడు నీళ్ళు అయితే వచ్చినాయి. ఎక్కుతుందా?
ఓయ్ అమ్మా చల్లబడపా మొత్తం బ్యాక్ వాటర్. ఇగో చూడండి గైస్, ఇగో మొత్తానికి అయితే ఇగో బ్యాక్ వాటర్ అయితే వచ్చినాయి. ఇంకొంచెం అయ్యేదంటే ఇక రోడ్ కూడా మొత్తం ఎక్కి పడేస్తాయి మొత్తం. ఇగో చూడండి, ఆల్రెడీ అక్కడనైతే వాడతాడు బావ వస్తాడు. బావ వచ్చే కన్నా అయితే రోడ్డు మీదకి సగం ఎక్కినాయి. అందుకోసం మేము బండి ఇటు దాటిచ్చే ఉంటే మళ్ళీ ఇటే ఉంటుందని అటు తీసుకుపోయి అటు అవతల ఒడ్డుకు అక్కడ పెట్టేస్తాడు. మేము పోయొచ్చే వరకు ఏమైతుందో తెలియదు. అన్న అయితే ట్రాక్టర్ పట్టుకుని పోతాడు. ఆయిల్ చేంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఆ అన్న ఆయిల్ చేంజ్ అయితే నేనైతే ఆ బండి లైట్లు తీసిన. మళ్ళీ లోటు వెటర్ హ్యాండ్స్ ఉంటాయి కదా, అవి దూరం అని ఉండే అన్నీ కూడా తీసి టైట్ చేసిన. అందుకోసమని ఇంతగానో బురద అంటింది. ఎందుకంటే రేపు విల్స్ ఎక్కియాలి. విల్స్ ఎక్కిచ్చామంటే రేపు నుంచి మన డ్యూటీ కూడా స్టార్ట్ అయిపోతుంది. రోజు పొద్దుగాల డీజిల్ తీసుకుపోవాలి. పొద్దున్న నాలుగింటికి లేచి నాలుగింటికి అన్నయ్యని వడగొట్టంగా ఓ ఇరవై లీటర్లు, తర్వాత ఒక ఇరవై లీటర్లు, రోజు అయితే వంద లీటర్ల డీజిల్ తాగుతుంది మా బండి. మ్యాక్సిమం పన్నెండు గంటల దాకా నడుస్తుంది అంతలే అన్న రోజుకు. గిరాకీ మంచిగా ఉండే ఉంటాయి. కాకుంటే అందరు ఏమో నార్లేం ఎదగలేదు, మాది కూడా ఎదగలేదు, కానీ గడ్డి ఎక్కువ ఉన్నదని అందుకోసం అయితే లోటోవేటర్ కొట్టిస్తాను. నెమ్మదిగా ఈ డే అయితే లోటోవేటర్ కంప్లీట్ అయిపోతే కంప్లీట్ అయిపోయినట్టు, వ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి గైస్, ఇగో అప్పుడైతే ఇక్కడనైతే వీడియో తీసినా కదా, ఇక్కడ నుంచి మా వాడు నడుచుకుంటూ వస్తాడని అన్న అయితే రోడ్ అయితే మొత్తం మునిగింది. ఇగో బ్రిడ్జి దగ్గర కూడా వచ్చేసినాయి వాటర్. ఈ పత్తి చేను మొత్తం మునుగుతుంది. రోడ్ మీదకి ఆల్రెడీ అక్కడ మొత్తానికి వాటర్ వచ్చేసినాయి. మన వెళ్ళిన ట్రాక్టర్ పని కూడా అయిపోయింది. కానీ బండి వచ్చే వరకు ఎన్ని వాటర్ వస్తాయి అన్నదే డౌట్ ఉన్నది. పాపం ఇలా పత్తి అయితే చూడండి మొత్తానికి మొత్తం పోయింది. ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎంత ఉంటుందో తెలియదు. ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, లాస్ట్ ఇయర్ అక్కడికి వచ్చినప్పుడు ఆ చెట్టు మొత్తానికి మునిగిపోయింది, అన్ని వాటర్ వచ్చినాయి. ఇక చూడండి ఇక్కడ రోడ్ అనేది లేదు, రోడ్ మొత్తం మాయమైపోయింది. చలో గైస్, ఈ వీడియో అయితే ఇంతే. ఇంటికి వెళ్ళి వీడియో ఎడిటింగ్ చేసి అయితే రేపైతే అప్లోడ్ చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కంటెంట్ పర్పస్గా తీద్దాం అనుకుంటున్నా, వ్లాగ్స్ తక్కువ చేసేసి. అయినా మనం వ్లాగ్స్ కూడా ఎక్కువ తీయలేదు, జస్ట్ ఓన్లీ యూట్యూబ్లో కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి water. Love you all, bye.